పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో మద్దా సాల్మన్ ను హత్య చేయడాన్ని ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు దండు వీరయ్య మాదిగ ఖండించారు. ఈ రోజు ఆయన గుడివాడ విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ హత్యకు పాల్పడిన వారిని చట్టప్రకారంగా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకుల కంచర్ల సుధాకర్, కొదమల గంగాధర్ రావు, మాదిగ శేఖర్, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో కూడా తీసుకోండి. ఫోటో మనకు కావాలి ఇప్పుడు ప్రెస్కి. ఉమ్మడి గుంటూరు జిల్లా పల్నాడు జిల్లాలో ఇటీవల మందా సాల్మన్ పైన జరిగిన దాడిని, ఆ హత్యను, పిడుగురాళ్ళలో జరిగిన హత్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దాంతోపాటు ఎవరైతే నిందితులైతే ఉన్నారో ఆ నిందితులమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు దళితుల మధ్యనే చిచ్చు పెట్టడం అనేది కూడా నేరం కాదనుకుంటున్నారు. ఓ దళిత సామాజిక వర్గాల మధ్యన చిచ్చు పెట్టి వారి హత్యకు కారకులైతే ఆ వ్యక్తులను కూడా దీనిలో భాగస్వాములు చేసి ఆ కేసులో మొదటి ముద్దాయిలుగా వాళ్ళనే చేర్చాల్సిందిగా నేను ఏపీఎంఆర్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నా. అట్లాగనే ఎస్సీ కమిషన్ కూడా గ్రామాన్ని సందర్శించాలని మరి నిన్న జోహార్ గారిని మేము కోరాము. ఇరవై తొమ్మిది తారీఖు నాడు వారు ఆ గ్రామాన్ని సందర్శించనున్నారు. ఎవరైతే ఆ నిందితులు ఉన్నారో ఆ నిందితులైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు, హోంమంత్రి గారు, డీజీపీ గారికి నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కూడా ఏ మారుమూల ప్రాంతాల్లో కూడా దళిత గిరిజనులపైన దాడులు, హత్యలు, అత్యాచారాలు పూర్తిగా దాన్ని అరికట్టడానికి కోసం సరైన పద్ధతిలో వారికి మంచి సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా మేము హోంమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అలాగనే కమిషన్ కూడా ఇమ్మీడియట్లీ ఎప్పుడైతే ఎక్కడైనా జరిగినా వెంటనే ఆ యొక్క గ్రామాలను సందర్శిస్తే మేము వాళ్ళు ధైర్యంగా ఉండడానికి అవకాశం ఉంది. ఇలాంటి సంఘటనలు కూడా జరగకుండా ఉంటాయని చెప్పని కమిషన్ కూడా మేము కోరాము. తప్పకుండా మరి ఏపీ కమిషన్ తో పాటు నేషనల్ కమిషన్ రాజ్యాంగ దినోత్సవాన్ని నిన్న అత్యంత ఘనంగా భారతదేశంలో జరుపుకోవడం జరిగింది. అయితే రాజ్యాంగపరమైన రిజర్వేషన్ ఫలాలు వారి జనాభాకు తగినట్టుగా దక్కడం లేదని ఏపీఎంఆర్పిఎస్ తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తా ఉంది. ఈనాటి జనాభాకు అనుగుణంగా ఎప్పుడైతే పాలకులు, ప్రభుత్వాలు ఆ వర్గాలకు రిజర్వేషన్లు సక్రమంగా అందిస్తేనే వారి అభివృద్ధి అనేది కనపడుతుంది. కానీ రిజర్వేషన్ అనేది పెంచకుండా డెబ్బై ఏడు సంవత్సరాలు దాటినా ఆ వర్గాలకు పదహైదు శాతానికి మించకుండా మమ్మల్ని ఎక్కడేసిన గొంగడి అక్కడే అని చెప్పి అనేసి సామెతలాగా చేస్తున్నారు.